నమో వెంకటేశాయ. ఈ వీడియోలో వచ్చేసి ఆడవారు నెలసరి టైంలో పూజా రూమ్ని ఎలా శుద్ధిగా పెట్టుకోవాలి, ఎలా శుద్ధం చేసుకోవాలి, లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో స్థిరపడి ఉండాలంటే మనం ఏం చేయాలి, ఆడవారు చేసి చేయాల్సిన పనులేంటి, ఇలా ప్రతి ఒక్కటి మీకైతే ఈ వీడియోలో ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకైతే కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే పూజా సామాన్లు, దేవుడి విగ్రహాలు కానీ పూజా సామాన్లు కానీ ఎలా నీట్గా శుద్ధి చేసుకోవాలి కానీ ఇలా అన్నీను వివరిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా చాలా ఇంపార్టెంట్. లైక్ అయితే ఛానల్లో వచ్చేసి దేవుడు భక్తి కథలు ఉంటాయి, అంటే తిరుమల గురించి కానీ ఇలా భక్తి కథలు కూడా ఉంటాయి.
నా ఛానల్
ఆ తర్వాత ఇలా పూజా రూమ్ టిప్స్ కానీ, ఇలా లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరపడి ఉండాలంటే ఇలా ప్రతి ఒక్కటి నా ఛానల్ అయితే మీకైతే చూపిస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీను నా ఛానల్ అయితే వస్తాయి. ఇప్పుడు వచ్చేసి దేవుడు దేవుడు రూమ్లో వచ్చేసి మా పూజా సామాన్లు అన్నీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పూజా విగ్రహాలు ఎక్కువ కష్టం లేకుండా ఎలా శుద్ధం చేసుకోవాలంటే ఒక పాత్రలో వేడి నీళ్ళు పెట్టుకొని, నేను ఇక్కడ ఏం పాత్ర యూజ్ చేస్తాను, ఇదైతే దేవునికి అంతే వాడతాను. నేను ఏమేమి ఇక్కడ చూపిస్తాను ఇవన్నీ ప్రతి ఒక్కటి దేవునికి అంతే వాడతా, వేరే మన ఇంట్లో పర్సనల్ యూజ్కి అయితే ఇవైతే వాడుకునే లేదు. ఒక పాత్రలో వేడి నీళ్ళు పెట్టుకునేసి కొంచెం చింతపండు చింతపండు కానీ నిమ్మకాయ కానీ వేసుకోవచ్చు, లేదంటే లెమన్ సాల్ట్ లెమన్ సాల్ట్ కూడా దొరుకుతుంది అంగడిలో. ఇవేమి లేని వాళ్ళు కొంచెం చింతపండు వేసుకొని లిమ్ విమ్ లిక్విడ్ వేసుకొని కొంచెం వేడి నీళ్ళ బాగా మిక్స్ చేసేసి దేవుడి సామాన్లన్నీ దాంట్లో పెట్టి వదిలేసి ఒక ఐదు నిమిషాల తర్వాత వదిలేయాలి. అలాగేనే ఆ పూజా సామాన్లంతా నీళ్ళ పెట్టి ముంచి అలాగే వదిలేయాలి ఒక ఐదు ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత దాంట్లో అయితే క్లీన్ చేసుకోవాలి, అది మళ్ళీ చూపిస్తాను. ఈ ఐదు నిమిషాల లోపల పూజారం అయితే నీట్గా ఎలా శుద్ధి చేసుకోవాలా, నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండాలంటే ఇలా చేసుకోవాలి. అంతేకాకుండా ఆడవారు నెలసరి టైం పూర్తయిన తర్వాత ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి పూజా రూమ్ మొత్తం ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఒక పాత్రలో గిన్నెలో కానీ మంచినీళ్ళు పెట్టుకొని, లేదా గంగాజలం ఏమైనా కానీ పెట్టుకొని దాంట్లో కొంచెం గంజరం వేసుకోవాలండి. కంపల్సరీగా గంజరం వేసుకోవాలా. గంజరం లేకుండా ఉండే వాళ్ళైతే లేదంటే పసుపుకు కల్లుప్పు వేసుకుంటేనే చాలండి. వేసుకొని పూజా రూమ్ మొత్తం అంతా క్లీన్ చేసుకుని తడిబట్టు పెట్టుకొని మొత్తం చిన్న గ్యాప్ కూడా ఇవ్వకూడదు, నీట్గా తుడుచుకుంటే అక్కడైతే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనము నెలసరి పూర్తయితే మనం ఎంత శుద్ధిగా ఎంత నీట్గా ఉన్నా కూడాను నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండే ఉంటుంది, నీడా గీడా పడి ఉంటే. అందుకు ఈ విధంగా అయితే శుద్ధి చేసుకోవాలా. ఇప్పుడు వచ్చేసి పూజా సామాన్లు, పూజా రూమ్ క్లీన్ అయిన తర్వాత పూజా సామాన్లు ఎలా శుద్ధి చేసుకొని చూద్దాము. ఇలా పెట్టి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిందంటే పూజా సామాన్లు మనం అలాగే కడిగి పెట్టుకోవచ్చు, అంత నీట్గా క్లీన్ అయిపోయినాయి. ఈ తట్ట అయితే ఒక సైడ్ పెట్టినాను, ఒక సైడ్ మునిగింది, ఒక సైడ్ మునిగిందిలా అప్పుడు కర్ర అయితే అట్లా ఉంది, అది మీకు చూపించడానికి అలా పెట్టాను. మొదటిగా చూపించిన చెంబు కలిసి చెంబు అయితే రాగి చెంబు అయితే నీట్గా ఫుల్ అట్లే వాష్ అయిపోయిందండి తెల్లగా. మళ్ళీ అలాగే కడిగి పెట్టుకునే కాదనేసి నేను ఇప్పుడు వచ్చేసి ఊరికే సబీనాలు అయితే ఇలా కడిగేసి పెట్టుకుంటున్నాను. నీట్గా అయితే నీట్గా పదహైదు రోజులకు పూజా సామాన్లు అయితే అలాగే ఉంటాయండి. మనం ఏమి ఇచ్చేసే పని కూడా లేదు పూజా సామాన్లు అయితే.
అయితే పదహైదు రోజుల వరకు ఊడ్చే కన్నాలు నేనైతే అప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీగా కడిగి పెట్టుకునేస్తానండి నా పూజ రూము. మీరు లాస్ట్లో అయితే చూడొచ్చు ఎంత కలకల్లాడుతూనే ఉంటుందో నా పూజ రూమ్ అయితే.
పూజా సామాన్లు అమావాస్య పుణ్యము రోజులు వదిలేసి వేరే శుక్రవారం, మంగళవారం ఈ నాలుగు రోజులు వచ్చి మిగతా రోజుల్లో అయితే పూజా సామాన్లు కడుక్కోవాలండి.
మీకు అలాగే లైవ్లోనే చూపిస్తుండ నేనైతే. అన్నీను అదే విధంగా తోమి పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి నేను కలశం పెట్టేదానికి తామ్రం పువ్వు గిన్నె అయితే పెట్టుకున్నానండి. దాంట్లో అయితే బియ్యం వేసి పెడతాను కలశానికి. నేను ఏమేమి పూజా సామాన్లు పెట్టుకున్నాను కూడా దీంట్లో అయితే చూపిస్తానండి. మీరైతే చూస్తూనండి. అన్ని పూజా సామాన్లు ఈ విధంగానే కడిగి పెట్టుకోవాలి. పదహైదు రోజుల వరకును పూజా సామాన్లు ఏమైనా చెక్కు చెదిరితే నన్ను అడగండి మీరు. మనం నీట్గా ఎలా కడిగి పెట్టుకుంటామో అవి నీట్గా తడి లేకుండా కూడా ఒక ఎండు బట్టలు అయితే నీట్గా తుడిచి పెట్టుకునాలండి. అప్పుడే పదహైదు రోజుల వరకు పూజా సామాన్లు అయితే అలాగే ఉంటాయి.
బయట వాకిలి దగ్గర కూడా అంతే, పొద్దున్నే సాయంకాలం ముగ్గు పిండి దగ్గర బియ్య పిండితో వేసుకోవాలి. పూజా రూమ్లోనే ఇలా రెండు బట్టలు కూడా పెట్టుకునేస్తాను నేను. అప్పుడు పూజ దేవునికి అంతేనే ఆ బట్టలు అవి అయితే వాడతానండి. పూజా సామాన్లు తుడిచేకొకటి, ఫోటోలు తుడిచేకొకటి, నూనె గీనె వేసినప్పుడు చెయ్యికి ఇదైతే తుడుచుకునే ఒకటి, మూడు బట్టలు అయితే కంపల్సరీగా పెట్టుకుంటాను. పూజా సామాన్లంతా ఆ విధంగా అన్ని తుడిచి పెట్టుకునేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫోటోలన్నీ శుద్ధి చేసుకుంటున్నామండి. ఇంకొకటి, నెలసరి అయిన తర్వాత ఆడవాళ్ళు అయితే ప్రతిసారిను ఇలాగే తుడిచిపెట్టుకోవాలండి. నేను అప్పుడే చెప్పినాను కదా ఎలా తుడుచుకోవాలి, గజ్జరం వేసుకొని. ఫోటోలు కూడా అంతేనండి, పాలు వేసుకొని తుడుచుకోవాలా. లేదా అమావాస్య పుణ్యం వచ్చినప్పుడు కూడాను ఇలాగనే ఫోటోలు అయితే పాలు వేసుకొని తుడుచుకోవాలండి. పదహైదు రోజులు ఒకసారైనా ఇలా చేసుకోండి. పాలు వేసుకొని తుడుచుకుంటే ఏమన్నా చిన్న చిన్న దోషాలు ఉంటే కూడా పోతాయండి. పాలు వేసుకొని ఇలా తుడుచుకున్న తర్వాత గంధము, పసుపు, కుంకుమతో బొట్లతో అయితే పెట్టుకోండి. నేను ఈ విధంగా అయితే వచ్చేసి గంధపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మనకి ఎన్ని ఫోటోలు ఉంటే అన్ని ఫోటోలకి నీట్గా అలంకరించుకుంటే చూస్తుంటేనే లక్ష్మీ కళ అనేది ఉండాలండి దేవుని రూమ్లో వచ్చేసి. మనకి అప్పుడే మనకిను మంచిగా మనశ్శాంతిగాను ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. చూస్తుంటేనే కలకలలాడుతూ ఉండాలండి పూజా రూమ్ అయితే అలా ఉండాలి. మనకే మనసు మనసుకి సమాధానం అనిపించాలి, అలా ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ఇంట్లో ఎప్పుడూనూ డస్ట్ గిస్టు యాడ ఉండకూడదండి, దుమ్ము ధూళి ఉండేది. అవి అయితే పదహైదు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు డస్ట్ గిస్ట్ ఏమీ ఉండాలి ఇంట్లో. మా పదహైదు రోజులు ఒకసారి తుడుచుకుంటే ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇల్లు కూడా అంతేనండి, పూజా రూమ్ వరకే కాదు ఇల్లు కూడా అంతే నీట్గా ఉండాలి ఇంట్లో. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీ కళ అనేది ఉంటుంది. సాయంత్రం సంధ్యావేళ టైంలో రోజు ప్రతిరోజు దీపం అంటించుకోండి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే శుక్రవారం రోజు ఎప్పుడైనా అంటిస్తారు పూజ, మళ్ళీ వారం వరకు పూజ చేసేసి ఒకవేళ అలా అయితే చేయకండి. రోజులో ఒకసారన్నా పూజ చేసుకోండి. ఒక్కొక్కరికి తెల్లారి టైంలో అవ్వలేదు, సాయంకాలం టైంలో అయినా ప్రతి ఒక్కసారి సాయంకాలం టైంలో ప్రతి ఒక్కరు అంటించిన అంటించాలండి దీపం అయితే. లక్ష్మి వచ్చే వేలండి అది, ప్రతి ఒక్కరికి కంపల్సరీగా అంటించాలి.
ఇంకా కొన్ని లక్ష్మీ కళ మన ఇంట్లో ఎలా ఉండాలి దాని గురించి అయితే చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి కామాక్షమ్మ దీపము ఎలా అలంకరించుకోవాలో చూద్దాము. ఇంట్లో ఉండే పూజా సామాన్లకు అన్నిటికీ నీట్గా బొట్లు అయితే పెట్టుకున్నాను. కామాక్షి దీపం అయితే ఇండ ఇలా నిండుగా అలంకరించి ఉండాలి. పసుపు కుంకుమ బొట్లు తాయమ్మకైతే కామాక్షమ్మకి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి మనము పసుపు కుంకుమతో నిండుగా అలంకరించుకోవాలి. కామాక్షమ్మ దీపం కింద కంపల్సరీగా ఒక ప్లేట్ అనేది పెట్టుకోవాలి. ఒక రూపాయి కాయను రెండు అక్షింతలు పసుపు కుంకుమ అయితే కంపల్సరీగా కామాక్షమ్మ దీపం కింద పెట్టుకోవాలి. నెయ్యి దీపం వేసి కామాక్షమ్మ దీపం వెలిగిస్తే రోజు చాలా చాలా మంచిదండి నిజంగానే. కామాక్షమ్మ దీపంకి శుక్రవారం టైంలో ఇంకా నెయ్యి దీపం పెడితే చాలా చాలా మంచిది వచ్చేసి. ఆ తర్వాత ఇప్పుడు ఇవి లక్ష్మీ కవడాలండి, లక్ష్మీ కవడే అంటారు. అవి వచ్చేసి గోవులు, చక్రము, తామర పువ్వు గింజలు, కురుము గింజలు ఇట్లావన్నీ లక్ష్మీ స్వరూపం అండి. అవి వచ్చేసి అవి కూడా ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తే మంచిది. లేదా కాసులు ఏడైనా పెట్టే జాగాలో బీరువాలు ఏడైనా పెడితే కూడా మంచిదండి. ఆ తర్వాత వచ్చేసి కల్ కలుషం పెట్టి పూజ ఇచ్చేదానికి చెప్తున్నాను. ఇప్పుడు కొంచెం బియ్యం వేసుకుంటాం కదా, దాంట్లో కొంచెం పసుపు కుంకుమ, ఈ బియ్యం జతలో కాసులు కూడా చాలా వేసి పెడితే కూడా మంచిదండి. లక్ష్మి కూర్చునే స్థలం కదండి ఇది, కాసులనే ఏం ఎప్పుడు ఉంటుంది కదా, మనం కూడా అట్లా పెట్టుకుంటే మంచిది. మనకి లేనలో ఎంత ఉంటే అంత పెట్టుకొని కలశం అయితే ప్రతిష్టాపన చేసుకుంటే మంచిదండి. మనం దీపాలు అయితే నేల తాకిచ్చి పెట్టకూడదండి. ఇదైతే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇదండి. దీపాలు ఎన్ని ఉంటాయో అన్ని దీపాల కిందను ఒక ప్లేట్ అయితే కంపల్సరీగా ఖచ్చితంగా పెట్టినే పెట్టుకోవాలి. దీపాలకి ఒత్తిలు కూడా అంతేనండి, రెండు రెండు ఒత్తిలు వేసుకోవాలి ఎప్పుడూను అంతే, రెండు రెండు ఒత్తిలు అయితే వేసుకోవాలి ఎప్పుడూను. ఆ తర్వాత కలశం అయితే ఇప్పుడు ఎలా పూజించుకుంటానో చూడండి. నా విధంగా మా దీంట్లో ఎలా మేము చేస్తామో ఆ విధంగా అయితే నేను చూపిస్తున్నాను. దీపాలు అన్నిటికీ పసుపు కుంకుమ అంతా పెట్టుకొని కలశంకి అన్నీ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి లక్ష్మి ఎలా స్థిరపడు అంటే సాయంత్రం టైంలో ప్రతిరోజు దీపం పెట్టాలి. ఆ తర్వాత మన్ను దీపాలు దేవుని రూమ్లో కానీ బయట గడప దగ్గర కానీ మన్ను దీపాలు ఇస్తే చాలా చాలా మంచిదండి. మన్ను దీపాలు ఇంట్లో ఒక దీపమైనా మన్ను దీపం మలిగితే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అంటండి. నువ్వు ఎంత బంగారం ఉన్నా ఎంత వెండి ఉన్నా వెండి దీపాలు పెట్టినా కూడా ఒక మన్ను దీపమన్నా ఇంట్లో మలిగితే చాలా మంచిదంటండి. నేను కూడాను మన్ని దీపాలు ప్రతిరోజు బయట గడప దగ్గర అయితే అంటిస్తానండి. మన్ని దీపాలు రెండు పెట్టుకుంటాను, ప్రతిరోజు గడప దగ్గర అయితే అంటిస్తూ ఉంటాను. ఈ రెండు దీపాలు వచ్చేసి వెండి దీపాలు అండి ఇవి. శుక్రవారం టైము, మంగళవారము, అమావాస్య పుణ్యంకి వచ్చేసి నేను ఈ రెండు దీపాల నెయ్యి ఒత్తులు అయితే వేసి వెలిగిస్తాను, అది చూపిస్తాను మళ్ళీ. వెండి దీపాలు అయితే చిన్న చిన్నగా పెట్టుకోండి నెయ్యి ఆరతులు అనేకి. ఆ తర్వాత గంటకు కూడాను పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఇవన్నీను ఇలా సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ఒక రాగి చెంబులో నీళ్ళు కంపల్సరీగా పూజారంలో అయితే ఎప్పుడూ పెట్టుకొని ఉండాలి. ఇది పంచపాత్ర అనేసి దీంట్లో కూడా మనం నీళ్ళు పెట్టుకోవాలి. ఇది ఎందుకు నీళ్ళు పెట్టుకోవాలంటే దేవునికి నైవేద్యం మనం ఏదైనా ఒకటి పెడతాం, ప్రసాదము నైవేద్యం ఏదో ఒకటి పెడతాము. పెట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని మీద నీళ్లు ప్రోక్షణ చేసేసి స్వీకరించండి దేవుడా అనేసి మనము చెప్పాలండి. మనం ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చా కూడా అన్నం తింటారా అని అడుగుతాం కదండి. కాబట్టి మనము చెప్పకుండా అయితే దేవుని ప్రసాదం మూగు ప్రసాదం అయితే పెట్టుకోకూడదు. ప్రసాదం వచ్చేసి స్వీకరించండి అని మనం చెప్పాలండి. నీళ్ళు ప్రోక్షణించి ఏం ప్రసాదం పెట్టినా స్వామి దేవుడా నాకు కలిగింది ఇది, ఈ ప్రసాదం మీరు స్వీకరించాలి అని దేవునికైతే కంపల్సరీగా చెప్పాలి. ఇంకొకటి వచ్చేసి పసుపు కుంకుమ ఉంటుంది కదండి, అది దేవునికి మాత్రమే రెండు పెట్టుకో ఉండాలి. పూజా రూమ్కి దేవునికి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే రెండు గిన్నెలు దేవుని రూమ్లోనే పెట్టేసేయాలి. ఆ తర్వాత గడప కానీ ఎవరైనా వచ్చిపోయే వాళ్ళకి కానీ సపరేట్గా పెట్టుకోవాలి. దేవునికి పెట్టేదైతే వాడకూడదు. పసుపు కుంకుమ గిన్నెలు అయితే ఎప్పటికీ అంతే దేవునికి పెట్టేదాన్ని వాడకూడదు. ఆ పసుపు కుంకుమని మనము మనం పెట్టుకోకూడదు. దేవునికి పెట్టేదాన్ని ఎవరైనా ఇంటికి వచ్చే వాళ్ళు పసుపు కుంకుమ కూడా దాన్ని ఇయ్యకూడదు. దేవునికి ఎంత ఉంటుందో అంతవరకునే పెట్టేయాలండి. ఆ తర్వాత కలశంలోకి నీళ్ళు వేసేసి పసుపు కుంకుమ వేసేసి ఒక ఎర్ర పువ్వు ఉంటే కూడా దాంట్లో పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత మనము సంకల్పం చేసుకోవాలి. అమ్మ లక్ష్మీ తల్లి, నా వల్ల ఇంత అయింది, ఇంత చేస్తున్నాను, ఏమి అడ్డు ఆటంకాలు లేకుండా మా ఇల్లుని మమ్మల్ని కాపాడుకొని రామ్మ అనేసి సంకల్పం చేసుకొని ఆ తర్వాత ఆకులు ఉంటే ఆకులు పెట్టుకోవచ్చండి. నేను దాసవాళ్ళ ఆకులు పెడతానండి. అదే మందారం పువ్వు ఆకులు అయితే నేను పెడతాను. కలుషం ఆకులు పెట్టచ్చు, కానీ కలుషంకి నీట్గా ఆకులు అయితే మా సైడ్ దొరికేలే. ఎంత అడిగినా కూడా కలుషంకి ఆకులు సిక్కేలా, కలుషం ఆకులు సిక్కేలా అంటారు. ఇంటి దగ్గర మందారం పువ్వు ఉంది, మందారం పువ్వు నీట్గా ఉండే ఆకులు చూసి నేనే నా చేతిలో కోసుకొచ్చి కడిగేసి పెట్టుకుంటే నాకు ఒక సమాధానము. ఇలా ఈ ఆకులు కూడా అంతే, ఈరోజు పెడితే వారం వరకు ఎండిపోయేదండి ఆకులు. ఎలా పెట్టింటానో ఆకులు కూడా అలాగే ఉంటాయి. అది ఒకతర నాకు సమాధానము. అందుకే ఎప్పుడు నేను ఆకుల్ని అలాగే పెట్టుకుంటూ ఉంటాను. అందుకే మందారం పూల ఆకులే నేను పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నాను కదా అప్పుడే వెండి దీపాలు. ఇలా నెయ్యి ఒత్తులు అయితే రెడీ చేసి పెట్టుకుంటాం. నెలకు ఒకసారి నెయ్యి అయితే తెచ్చి నా చేతిలో నేనే కాంచి ఆ నెయ్యి ఒత్తులు అయితే వేసుకొని దాంట్లో అయితే పెట్టుకుంటా. మంగళవారము శుక్రవారం ఇలా రోజుల్లో అయితే నెయ్యి నెయ్యి దీపాలు అయితే వెలిగించుకుంటాను. మామూలు కామాక్షమ్మ దీపం మామూలు దీపాలు అయితే ఒత్తులు రెండు ఒత్తులు వేసేసి నువ్వుల నూనెతో అయితే వేసి వేయించుకుంటూ ఉంటాను. సారీ అండి, వేసి మలిగించుకుంటూ ఉంటాను నువ్వుల నూనెతో. నేను మామూలుగా ప్రతిరోజు వెలిగించే దీపాలు అయితే మూడు దీపాలు అయితే వెలిగించి పెట్టుకుంటాను. మామూలుగా పెట్టే రోజుల్లో అయితే శుక్రవారం మంగళవారం ఇట్లా రోజులు అయితే ఐదు దీపాలు అయితే ఇంట్లో పెడతాను. బయట వాకిలి దగ్గర అయితే కంపల్సరీగా ఎప్పుడు రెండు దీపాలు అయితే పెడుతూ ఉంటానండి. చూశారు కదా, ఏమైనా పూలు కానీ అంటుపండు ఆకు ఒక ఇలా ఏం తెచ్చినా కూడాను నీళ్ళు అయితే ప్రోక్షణ చేయాలి. అలాగైతే దేవునికి పెట్టకూడదండి. దాన్ని మనం ఏం తెచ్చినా కూడా బయట నుంచి నీళ్ళు చుంకరి చేసి ఆ తర్వాత దేవునికి అయితే సమర్పించాలండి. మళ్ళీ నేను కలశానికి కామాక్షమ్మ దీపానికి వారం రోజుల్లో
మల్లెపూలు కానీ కనకాంబరం కానీ ఇట్లా ఎర్ర పూలు ఇట్లాంటివి అయితే తెచ్చేస్తాను. ఎంత రేట్ అయితే కూడా తెచ్చేస్తాను. వాళ్ళకి లక్ష్మీ తల్లికి అయితే మల్లెపూలు, ఈ సువాసన గల పూలు అంటే చాలా ఇష్టము కాబట్టి నేను ఈ పూలు అయితే తెచ్చేసుకుంటూ ఉంటాను. అవి ఏమైనా సిక్కకపోతే దొరకనప్పుడు అయితే సామంచి పూలు మాత్రం వేసుకుంటా. సిక్కే నాకు సిక్తా ఉన్నాయంటే ఎంత రేట్ అయినా కూడా నూరు రూపాయలు మొలమైనా కూడా కలశం వరకు మాత్రమే ఒక అర్ధమూరు అనేది కానీ తెచ్చి వేసుకుంటూ ఉంటాను. మళ్ళీ లక్ష్మికి ఎర్ర పూలు అంటే ఇష్టం అండి. రోజా పూలు ఇట్లా ఎర్ర పూలు అంటే ఇష్టము. బాగా నిండుగా అలంకరించుకోవాలండి. చూస్తా అంటే మనకి మన కళ్ళతో చూస్తే మనకి దిష్టి అవ్వాలి. అలా నిండుగా పూలతో అలంకరించుకుంటే చాలా చాలా ఇష్టము. అలాగే కలశం అయితే మా సైడ్ మేము మేము ఇట్లా పెడతామండి. కలశం మా సైడ్ వచ్చేసి ఒక్కొక్కరు వచ్చేసి టెంకాయ ఇట్లా వేసి పెట్టుకుంటారు.
టెంకాయతో పెట్టుకుంటారు.
ఒక్కొక్కరు వచ్చేసి మేము టెంకాయ అయితే పెట్టుకోమండి. నేనైతే ఆకలి కలశం మా అత్తగా వాళ్ళు వచ్చిన సంప్రదాయం నుంచి ఇలాగే పెడుతూ ఉంటాను. అలాగే పోటలు కన్నీ తెచ్చిన పూలన్నీ పెట్టుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి ఆడవారు నెలసరి పూర్తయిన తర్వాత గంజరం అయితే ప్రతిరోజు ఇంట్లో ప్రోక్షణించుకుంటూ ఉండాలండి. నెలసరి టైం ఉన్నప్పుడు కూడా అంటే గంజరం, ఆవు గంజరం ఉంటుంది కదండి, అదైతే ప్రోక్షణించుకుంటూ ఉండాలి. మనము ఎట్లా ఉన్నా కూడా ఇల్లంతా ఎలాగైనా పారాడతాం కదండి. ఈ కాలంలో ఈ టైంలో ఎవరు చేసేవాళ్ళు ఉండేలే, ఉద్యోగాలు పోయేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, చేసేవాళ్ళు ఎవరు ఉండేలే. కాబట్టి మనం ఇల్లంతా పారాడుకొని ఉంటాము, ఏమి చేసేకి నవ్వేలే. వాళ్ళు వచ్చేసి ఇల్లంతా గంజరం ప్రోక్షణించుకుంటా అంటే మంచిది. గంజరం సిక్కేయాలి అనేవాళ్ళు అయితే వాళ్ళు పసుపు కల్లుప్పు ఇవైతే నీళ్ళ కలిపేసి చల్లుకోవచ్చు. లేదా ఇల్లు తుడిచినప్పుడు అయితే మూల మూల విడకుండా ఇల్లు అయితే ఇలా తుడుచుకోవాలండి. కిటికీలు తాను ఇంకా గాసులు కన్నడి అద్దం తాను ఇంకా ప్రతి ఒక్కటి దుమ్ము లేకుండా అప్పుడప్పుడు తుడుచుకుంటా ఉండాలి. లక్ష్మి అయితే మన ఇంట్లో ప్రతిరోజు ఉంటుందండి. ప్రతిరోజు దీపం అయితే వెలుగుతూ ఉండాలి. ఆ తర్వాత మనం పూజ చేసినప్పుడు ప్రతి ప్రతిసారి పూజ చేసిన దీపం అంటించిన ప్రతిసారి ఒక పచ్చి పాలన్నా కానీ కంపల్సరీగా దేవునికి నైవేద్యం అనేది పెట్టినే పెట్టాలి. అలాగైతే ఖాళీగా పూజ అయితే చేయకూడదు. ఒక బెల్లం ముక్క కానీ, ఒక చక్కెర శనగపప్పు కానీ, పచ్చి పాలు కానీ, ఒక అరటి పండు కానీ, టెంకాయ కానీ ఇలా అయితే ప్రసాదం నైవేద్యం పెడితే చాలండి. మనం ఏమేమో ప్రసాదాలు చేసి పెట్టాలనే అవసరం ఏం లేదు. చేసే ఓపిక ఉండే వాళ్ళైతే చేసి పెట్టినా పర్వాలేదండి. ఇలా అయితే చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే అంటిపండు ఆకు ఒక్క ఇలా అయితే వారం రోజుల్లో పెడతానండి. మిగిలిన రోజుల్లో వచ్చేసి శనగపప్పు చక్కెర పెడతానండి. మళ్ళీ మామూలు రోజుల్లో పాలు పచ్చి పాలు కూడా పెడతాను. పచ్చి పాలు పెట్టే దాంట్లో కూడా ఒక ఇది ఉందండి. పచ్చి పాలు పెట్టేవాళ్ళు ఇంట్లో అదైతే తాగేయాలండి. ఇది మనం తులసి ఆకు అయితే వేసి పెడతాం. నేను పాలు కూడా పెట్టి తులసి ఆకు వేసి చూపిస్తాను చూడండి. అవి కూడా వేసి పెడతా చూడండి. కావాలంటే పచ్చి పాలు గురించి ఒక కథ అయితే ఉందండి. పచ్చి పాలు అంటే ప్రసాదం గురించి ఒక కథ అయితే ఉంది, మీరాబాయి కథ అయితే. అదైతే నెక్స్ట్ బ్లాగ్లో చెప్తా, లెంత్ అయిపోతుంది దీంట్లో అయితే చెప్తుంటే. అది పచ్చి పాలు వేసి మనం పెట్టింటాం కదండి, ఆ పాలు అయితే అలాగే తాగేయాలి. మనము తులసి ఆకులు అంతా వేసింటాం కాబట్టి ఆ కాంచుకొని మళ్ళీ అయితే తాగేయకపోకూడదండి. లేదంటే మీకు ఇంట్లో ఎవరు తాగే లేని వాళ్ళు అయితే పాలు అయితే కొంచెం కాంచేసి చక్కెర వేసేసి పెట్టండి. మా ఇంట్లో అయితే మా బాబు అయితే తాగేస్తాడు నా కొడుకు, కాబట్టి నేను పచ్చిపాలే పెడతానండి. పచ్చిపాలు పెట్టి మనమైతే తాగేయాలండి. అలాగే వేస్ట్ అయితే చేసేకపోదండి. తులసి దళాలు చేసింటాం కాబట్టి దేవుని దగ్గర ఏం నైవేద్యం పెట్టింటామో అదైతే వేస్ట్ చేసేకపోదండ. పాలు మీకు తీసేయాలని కాంచి పెట్టండి. ఈ విధంగా అయితే పూజారం ఎంత కలకల్లాడుతూ ఉందండి చూడండి. చూసే రెండు కళ్ళు నాకైతే చాలా, నేను సింపుల్గానే చేసుకుంటా కూడాను చూసేదానికి.